అంటే గ్రామాల్లో డెవలప్మెంట్కి కేంద్రం కూడా సహకరించాలి. ఎన్ఆర్జీఎస్ కావచ్చు, ఆల్రెడీ కొన్ని స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్, ఇట్లాంటి నిధులన్నీ గ్రామాల అభివృద్ధికి వస్తూ ఉంటాయి. నీటి అభివృద్ధికి కావచ్చు, చెట్ల పెంపకానికి కానీ, స్పోర్ట్స్కి కావచ్చు, ఇట్లాంటి. అంటే కేంద్రాలు రాష్ట్రాలు ఎట్లా ఉండాలంటారు? మీ గ్రామానికి వచ్చేసరికి మీకు ఎట్లాంటి సంబంధాలు ఉన్నాయి? కేంద్రంలో ఉన్న మంత్రులతో కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్న మినిస్టర్లతో కావచ్చు, ఎమ్మెల్యేలతో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి? మీరు ఎంతవరకు నిధులను సమీకరించగలరు?
చెప్తున్నాను, మా కాన్స్టిట్యున్సీలో చాలా ఫండ్స్ తీసుకొచ్చినాం. వేరే విలేజ్లో ఇన్ని ఫండ్స్ రాలేవు. నేను కష్టపడి మా ఎమ్మెల్యేని బాగా రిక్వెస్ట్ చేసి ఫండ్స్ తీసుకొని వచ్చినాం.
అంటే ఇప్పుడు మీకు పరిచయాలు బట్టి ఏమైనా కొత్తగా ఏమైనా తీసుకొస్తారా అని అడుగుతున్నా.
తీసుకొస్తాం కంపల్సరీ. నేను 2004 నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. నాకు పరిచయం ఉన్న వాళ్ళు ఎంపీలు అయ్యారు, పరిచయం ఉన్న వాళ్ళు మినిస్టర్లు అయ్యారు. ఫండ్స్ తీసుకురావడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
బీసీలకు సంబంధించి కాంగ్రెస్ ఏం చేస్తుంది? బీసీ రిజర్వేషన్కి సంబంధించి 42%లో 17% స్థానిక ఎన్నికల్లో ఇచ్చారని చెప్తా ఉన్నారు. దీని మీద మీరే ఉంటారు?
42% ఇస్తే కోర్టుకు పోయి అంత డిస్టర్బెన్స్ చేసారు కదా, లేకపోతే 42% ఇవ్వడానికే ఇష్టంగా ఉన్నారు. ఇంకొకటి 50% పార్టీ తరపున ఇస్తున్నారు కదా. Local body elections, MPTC, ZPTC ఎలక్షన్లలో కూడా 50% పార్టీ పరంగా ఇస్తారు. అది సాధ్యపడలేదు కాబట్టి ఇది చేస్తారు కంపల్సరీ.
అంటే ఈసారి ఇస్తారా?
ఈసారి ఇస్తారు.
ఇస్తారు. వాటికి సంబంధించి అయితే బీసీలకి మీరేమైనా ఉపయోగకరమైన కార్యక్రమాలు ఏమైనా మీ విలేజ్లో వాళ్ళకి ఏమైనా చేసి పెట్టారా? కమ్యూనిటీ హాల్స్ కావచ్చు.
అంటే రిజర్వేషన్లు వచ్చినప్పుడు బీసీలని అన్రిజర్వ్డ్ దాంట్లో నిలవడమని చెప్తాం, మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. రాజకీయ చైతన్యం ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.